నమస్తే, నేను మీ సతీష్. దాదాపు 5 ఏళ్ల తర్వాత జగన్ నోట వివేకానందరెడ్డి హత్య సంబంధించినటువంటి మాట ఇది ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో చర్చనీయాంశంగా మారినటువంటి అంశం. ఏదైతే గత 2019 ఎన్నికలకు ముందు జరిగినటువంటి ఒక సంచలనమైనటువంటి కేసు ఇది, వివేకానందరెడ్డి హత్య కేసు అనేటువంటిది. ఆ రోజున ఎన్నికలపైన ఎట్లాంటి ప్రభావం చూపిందో అందరికీ తెలిసిందే. ఈ క్రమంలో మళ్ళీ ఈ రోజున 2024 ముందు ఆ కేసు ఎలాంటి మరుపులు తీసుకుంది, ఏ విధంగా ప్రస్తుతం చర్చనీయాంశంగా మారింది అన్నీ చూసాం. కానీ ఈ 5 ఏళ్లలో ఎక్కడ ఈ హత్య గురించి ఒక మాట మాట్లాడినటువంటి జగన్మోహన్ రెడ్డి నిన్న ఏదైతే తన ఎన్నికల ప్రచార సభ మేమంతా సిద్ధమంటూ మొదలుపెట్టారో అందులో వివేకానందరెడ్డి హత్య కేసును గురించి ప్రస్తావించడం, దానిపైన ఏదో రాజకీయం జరుగుతోంది అంటూ ఆయన చేసినటువంటి వ్యాఖ్యలు పెద్ద ఎత్తున ప్రచారం జరుగుతున్నటువంటి పరిస్థితి. అయితే జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి వ్యాఖ్యల్ని ఎలా అర్థం చేసుకోవాలి, ఇదే అంశాలు మనతో చర్చించేందుకు సీనియర్ జర్నలిస్ట్ దుర్గాకుమార్ గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్కారం సతీష్ గారు, మన వీక్షకులకు కూడా నమస్కారం.
సార్, ముఖ్యంగా 2019 ఎన్నికలకు ముందు జగన్మోహన్ రెడ్డి ఆ రోజున పోలీసుల విచారణ కూడా జరగకముందు వివేకానందరెడ్డి గారిని ఎలా చంపారు, ఏ విధంగా నరికారు, ఏం చేశారు, ఇవన్నీ కూడా అంత ఇదిగా ఎక్కడ పేపరు కానీ ఏది కానీ చూడకుండా పర్టికులర్గా ఆయన ఏదో జరిగిన హత్యను కళ్ళారా చూసినట్టుగా ఆయన చెప్పిన విధానం మనం చూసాం. నిన్న మేమంతా సిద్ధం సభలో ఆయన ఏం చెప్పాలన్నా ఆ పేపర్ని చూస్తూ పైకి తలెత్తి చెప్పడం, వివేకం బాబాయిని ఎవరు చంపారో పైనున్న ఆయనకి, పైకెళ్ళిన ఆయనకి, పైనున్న దేవుడికి, ఈ జిల్లా వాసులకి తెలుసు అంటూ ఆ పేపర్ని చూసి చదవటం. ఇప్పుడు అసలు ఈ విషయాన్ని ప్రస్తావనలోకి తేవడం వెనకాతల అసలు మర్మం ఏమిటి?
ఎన్నిసార్లైనా శవం మీద నుంచి మనకు రాజకీయ ప్రయోజనం వస్తుందంటే ఆ శవాన్ని ఇంట్లో ఐస్లో పెట్టి బయట తీసుకొచ్చి ప్రదర్శన పెట్టి మళ్ళీ లోన్ పెడతారు చూసారా. అంటే ఒక శవాన్ని హాస్పిటల్స్ గేట్ల ముందు కూడా పెట్టి కొంతమంది అడుక్కుంటూ ఉంటారు. ఇప్పుడు తగ్గింది కానీ గతంలో గాంధీ హాస్పిటల్ దగ్గర, ఉస్మానియా హాస్పిటల్ దగ్గర శవాన్ని చచ్చిపోతారనుకోండి, ఎవరో శవం, అనాథ శవం అక్కడ పెట్టుకుని కూడా అడుక్కునేవాళ్ళు. ఇప్పుడు అంత కనపడతలేదు. అట్లా ఇప్పుడు మీరు అన్నట్టు 5 ఏళ్ల నుంచి అసలు ఆయన హత్యని ఆయన ప్రస్తావించలేదు. ఆయన జయంతికి కానీ వర్ధంతికి కానీ ఆయన వెళ్ళటం కానీ ఆయన పార్టీ ప్రతినిధులు కానీ వెళ్ళటం కానీ కనీసం పత్రికా ప్రకటనలో కూడా ఆయన నివాళులు అర్పించడం కానీ ఏం చేయలేదండి. కుటుంబ సభ్యులు వెళ్ళినప్పుడు కూడా ఈయన దూరంగా ఉన్నాడు. తర్వాత ఇప్పుడు ఎవరికి తెలుసో అని చెబుతున్నాడు కదా, పై ఆయనకి తెలుసు, దేవుడికి తెలుసు అని. ఇప్పుడు వీళ్ళే సృష్టించాడు. ఈయన పేపర్లో కూడా కొంతమంది పేర్లు వేశారు ఒక టైంలో. ఆఖరికి సునీత గారిని, సునీత గారి హస్బెండ్ ఆయన పేరు కూడా రాజశేఖర రెడ్డి గారే, వాళ్ళిద్దరే నిందితులని కూడా వీళ్ళే వేశారు, ఆస్తి కోసం చంపారని. ఇప్పుడు ఆయన ఏం చెబుతున్నాడంటే నా సొంత చెల్లెళ్ళు కూడా ఎవరు చంపారో తెలిసినప్పటికీ కూడా వాళ్ళనే సమర్థిస్తున్నారని చెబుతున్నాడు. ఇక్కడ మనం సింపుల్గా చెప్పాల్సింది ఏంటంటే ఇప్పుడు సొంత చెల్లెలే ఆమె హంతకురాలైతే నా మీద కేసు బుక్ చేయమని అడిగింది. మీరు సుప్రీంకోర్టు కన్నా కంప్లైంట్ చేయండి, లేకపోతే సిబిఐకి చెప్పండి, మా మీద కేసు బుక్ చేయించండి, మేము ఉరి కంబం ఎక్కడానికి కూడా మేము సిద్ధమని చెప్పింది సునీత్ గారు. అట్లా వీళ్ళ నుంచి ఎప్పుడు అట్లాంటి ప్రకటన రాలే. వీళ్ళ మీదకే కేసు వెళ్ళినప్పుడు నా అవినాష్ కానీ భాస్కర్ రెడ్డి కానీ లేకపోతే ఈయనకు కూడా ముందే తెలిసిందని వచ్చినప్పుడు కానీ ఇంతవరకు అటువంటి ప్రకటన డేరింగ్ అని చెప్పాల. ఎవరైనా సరే నా చిన్న నాన్న చంపిన వాళ్ళని ఉరికంబం ఎక్కిస్తాను అన్న మాట ఆయన చెప్పలా. తర్వాత సిబిఐ ఎంక్వైరీ కావాలని ఆయనే అడిగి ఎప్పుడు చనిపోయినప్పుడు ఆయన ముఖ్యమంత్రి కాదు, ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నాడు, హైకోర్టులో కేసేసి మళ్ళీ సీఎం అయిన తర్వాత విత్డ్రా చేసుకున్నాడు. అట్లా ప్రతి విషయంలోనూ ఆయన మాట్లాడకుండా మౌనం వహిస్తూ, తర్వాత కుటుంబంలో వాళ్ళు ఎప్పుడు ఏ ఛాలెంజ్ చేసినా ఆయన ఛాలెంజ్ని తీసుకోవాలా. ఇవాళ వచ్చి సడన్గా మళ్ళీ వాళ్ళని డిఫెన్స్లో పెట్టడానికి చూస్తున్నాడు. ఇది ప్రజలు అర్థం చేసుకోలేరు అనుకోవటం అవివేకమండి. ఇంకా పైగా కడప ప్రజలందరికీ తెలుసు అంటున్నాడు. కడప జిల్లాలో పసిపిల్లాడిని అడిగినా చెబుతారు అసలు ఎవరు చంపారనేది. ఇప్పుడు ఆయన నా చెల్లెళ్ళు హంతకుల్నే నమ్ముతున్నారు అన్నాడు కదా, ఎవరు హంతకులు ఆయన దృష్టిలో? ఆయన చెప్పాడు కదా, మీరు ఇంతకుముందు ఇంటర్లో కూడా చెప్పారు, పలానా పలానా వాళ్ళని ఆయన అదే రోజు సాయంత్రం పేర్లతో సహా చెప్పాడు. ఇప్పుడు వాళ్లే హంతకులు అని ఆయన అనుకుంటున్నాడా, లేకపోతే ఇంకెవరన్నా హంతకులు ఉండారనేది ఆయనకి ఉందా? ఇప్పుడు సిబిఐ వేరే వాళ్ళ మీద బుక్ చేసింది, ఈయన చెప్పిన వాళ్ళ మీద ఒక్కడిని కూడా పెట్టాల. ఈయన చెప్పిన వాళ్ళ మీద పెట్టకుండా వేరే వాళ్ళ మీద పెట్టినప్పుడు ఆయన ఏం చేయాలంటే, సిబిఐ వాళ్ళు మీకు తెలియదు, ఇది మీరు ఎక్కడో ఢిల్లీ నుంచి వచ్చారు, మా చిన్న అన్నను చంపింది ఎవరో నాకు తెలుసు, కాబట్టి నేను చెప్పిన వాళ్ళ పేర్లు పెట్టండి, ముఖ్యమంత్రిగా నేను ఆదేశిస్తున్నాను, కావాలంటే నేను మీ సిబిఐ డైరెక్టర్కి రాస్తాను, లేకపోతే అపెక్స్ కోర్ట్ సర్వోన్నత న్యాయస్థానానికి రాస్తాను, లేకపోతే ఒక న్యాయం. ఇప్పుడు అమాయకుల మీద కేసు బుక్ అయింది, ఇప్పుడు అసలు దోషులు జగన్మోహన్ రెడ్డి గారికి తెలుసు, వాళ్ళ పేపర్లోనే రాశారు, ఇంకే పేపర్లోనూ ఏ టీవీలో కూడా రాలేదండి. ఒక్క సాక్షి పేపర్లో, సాక్షి టీవీలో మాత్రమే సునీతారెడ్డిను రాజశేఖర రెడ్డి పేర్లు వచ్చినాయి, ఇంకెక్కడ కూడా రాలేదు. అట్లాంటప్పుడు నిందితుల్ని నువ్వే నీ పేపరే నిర్ణయిస్తున్నప్పుడు మరి వేరే వాళ్ళ మీద కేసులు పెట్టినప్పుడు వాళ్ళైతే నిందితులు కాదు కదా. తర్వాత సునీత ఎవరిని చేసింది, సపోర్ట్ చేసింది అనేది చెప్పటల్లా, నిందితుల్నే సపోర్ట్ చేసిన. ఇప్పుడు అతను ఏం చెబుతున్నాడు, దస్తగిరి అప్రూవర్గా మారాడు, చంపిన మాట కరెక్టు, నేను చంపా, కానీ గొడ్డలు తెచ్చిచ్చింది నేను వెళ్ళి కొనుక్కురాలేదు, తెచ్చిచ్చారు, తర్వాత మాకు డబ్బులు ఇస్తామని చెప్పారు, ఫలానా ఫలానా వ్యక్తులు. ఆఖరికి జగన్మోహన్ రెడ్డి గారి పేరు కూడా చెబుతున్నాడు, అతను పులివెందులో కూర్చుని చెబుతున్నాడు. ఇప్పుడు దస్తగిరి అక్కడ ఉండి చేసిన వ్యక్తి చెబుతున్న మాట కరెక్టా, ఈయన జగన్మోహన్ రెడ్డి గారు చెబుతున్న మాట కరెక్టా? అతను నేను చేసిన దానికి పశ్చాత్తాపం చెందుతున్నాను, మేము చంపి ఉండకూడదు, డబ్బులకి ఆశపడ్డాము, మత్తులో ఉన్నాము, బాగా తాగిచ్చారు, ఆ తాగిన మత్తులో చేశాం, తర్వాత దిగిన తర్వాత మేము ఎంత తప్పు చేశామో అర్థమయ్యి నేను ఇవాళ ఆ పాప ప్రక్షాళన చేసుకోవటం కోసమే ప్రిపేర్ అయ్యాను. ఇంకా మమ్మల్ని ఎవరెవరు నన్ను ప్రోద్బలం చేశారో అందరి పేర్లు చెబుతున్నాడు. జగన్మోహన్ రెడ్డి గారి పేరు కూడా చెబుతున్నాడు అతను. దీని అల్టిమేట్ జగన్మోహన్ రెడ్డి గారి నాలెడ్జ్తోనే జరిగింది. నాకు అప్పుడు డబ్బులు కూడా ఇచ్చారు. మొన్న కూడా 20 లక్షలు ఇస్తా ఉన్నారు, 20 కోట్లు, 20 కోట్లు ఇస్తామని పంపించారు.
20 కోట్లు.
20 కోట్లు ఎవరు ఇస్తారండి? సునీత గారు ఇవ్వగలదా? ఇంకొకళ్ళు ఇవ్వగలుగుతారా? ఆ కేసుని వేరే వాళ్ళ పేర్లు చెప్పమంటున్నారని అది అంత ఇదిగా అతను పులివెందుల్లోనే ఉండి చెబుతుంటే అతను ఏమైనా పెద్ద కోటీశ్వరుడా లేకపోతే పెద్ద అధికారం ఉన్న వ్యక్తి? సాధారణ వ్యక్తి. అతనికి అబద్ధం చెప్పాల్సిన అవసరం ఏముంది? ఇప్పుడు ఈయన దీన్ని ఇంకొకసారి మళ్ళీ రాజకీయ ప్రయోజనాలకు చెప్పడం తప్ప ప్రజల ముందు అబాస్ పాలవటం అండి. అక్కడ వెనకాల ఉండాళ్ళు నవ్వుకుంటున్నారు. ఆయన చెబుతుంటే ఆయన చెప్పే ప్రెస్ కాన్ఫరెన్స్ దగ్గర విని వాళ్ళు తెల్లమొహం వేస్తున్నారు, ఏం అర్థం కావట్లేదు. ఎందుకంటే తెలుసు ఎవరు చంపారనేది తెలియకుండా ఇవాళ ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఉండారనుకుంటే దానంత అవివేకం లేదు. ఖచ్చితంగా ఇది ప్రజలకి ఇప్పుడు దేవుడు చెప్తున్నాడు కదండి, ప్రకృతి అనేది ఎవడు ఏ పాపం చేసినా ముక్కలు ముక్కలుగా చేస్తుంది ఎవరినైనా కూడా. గతంలో కూడా కొన్ని సంఘటనలు జరిగినాయి, అట్లాంటివి మళ్ళీ కూడా జరుగుతాయి. ఎవరు ఎన్ని కోట్లు, ఎన్ని వేల కోట్లు, లక్షల కోట్లు ఉండా కూడా ప్రకృతిని ఎదిరించి మనం చేయలేము. ఏదైనా ఒక న్యాయం, ఒక దీన్ని పాపం పుణ్యం అనేది ఉంది ఇంకా దేశంలో. ఇప్పుడు నిన్న బ్రాహ్మణుల మీద అంత దాడి జరిగితే వాళ్ళ పార్టీ నాయకుడు ముగ్గురు పూజారులను కొడితే నోటెమ్మటే ఒక మాట సస్పెండ్ చేస్తున్నాం మేము అతను అనాలి కదా. నిన్న అదే వేద బ్రాహ్మణులతో మళ్ళీ నువ్వు ఆశీర్వాదం పొందుతున్నావు, నీకేం నమ్మకం ఉంది వ్యవస్థ మీద, హిందూ మతం మీద కానీ వేద పండితుల మీద కానీ? వాళ్ళు ఏదో పాపం పొట్ట కూటి కోసం వచ్చారు నిన్న. మామూలుగా అయితే వీళ్ళ బ్రాహ్మణ సంఘాలు ఉంటాయి సతీష్ గారు, వాళ్ళు ముందు పిలిపిస్తారు, బాబు ఇట్లాంటి వాళ్ళ దగ్గరికి మీరు వెళ్ళొద్దని. కానీ నువ్వు ముఖ్యమంత్రి కాబట్టి నిన్న వచ్చి ఆశీర్వదించారే కానీ అది ఖండించాలి కదండి. ఒక వర్గం బ్రాహ్మణులు కూడా సమాజంలో ఒక భాగమే కదా,
అంటే ఇక్కడ మాట ఏంటి అంటే వివేకం చిన్నాన్నను చంపింది ఎవరో పైకెళ్ళిన ఆయనకు తెలుసు, పైనున్న దేవుడికి తెలుసు, ఈ జిల్లా వాసులకు తెలుసు అని చెప్పేసి ఆయన అన్న మాటలు, మరి ఆ మాటలను ఎలా అర్థం చేసుకోవాలి?
జిల్లావాసులకి తెలుసు. అవును, అదే అన్న జిల్లా వాసులకు అందరికీ తెలుసు అండి. పులివెందుల్లో అసలు తెలియని వాళ్ళు అంటూ ఎవరు లేరు. అదే ఆయన దొంగే దొంగ అని ఆయన కనుక పరిగెత్తి ఎట్టా ఉంటుందో ఇప్పుడు ఆ పరిస్థితిగా ఉంది. అంత తెలియకపోతే నిన్న ఆ సభ ఎట్టా ఫెయిల్ అవుద్దండి? అంతకుముందు ఉన్న ఆ పార్టీ కుటుంబ పటిష్టత ఎలా ఉంది? నిన్న బస్సు యాత్రలో అక్కడే రిజెక్ట్ చేసినట్టు తెలిపోయింది కదా. ఒక సర్పంచ్ పెడితే కూడా అంతకన్నా ఎక్కువ జనం వస్తారు. ఇంత రాష్ట్ర వ్యాప్తంగా నువ్వు ఒక ముఖ్యమంత్రి ఎన్నికల శంఖారావం ఊదటానికి వెళ్తే అక్కడ పట్టుమని 100 మంది లేని పరిస్థితుల్లో అక్కడ పేలవంగా ఉంది. అదే వివేకం ఉన్న చిన్నాన్ని ఉంటే అట్టా ఉండదుగా. వివేకం చిన్నాన్ని ఉంటే బాగానే ఉండేది. వివేకం చిన్నాన్ని చంపబట్టే వాళ్ళు ఈ పరిస్థితి వచ్చింది. కాబట్టి అన్ని నిజాలు కూడా బయటకు వస్తాయి సతీష్ గారు. తెలివి కూడా కొన్నాళ్ళు పనిచేస్తుంది, అన్ని రోజుల్లో పనిచేయదు. ఖచ్చితంగా దీని ఫలితాన్ని రేపు ఎన్నికల్లో ప్రజలే చూపిస్తారు.
రైట్, ఇది చూస్తున్నాం కదా. ముఖ్యంగా ఏదైతే 2019లో తనకి ఎంతగానో ఉపకరించినటువంటి వైఎస్ వివేకానంద రెడ్డి హత్య కేసు ఇప్పుడు 2024 వచ్చేటప్పటికి తనకి ఎంతో డ్యామేజింగ్గా తయారవుతున్నటువంటి క్రమంలో మళ్ళీ ప్రజలను ఒకసారి ఏదో ఒక విధంగా అప్పుడు చేసినటువంటి ప్రచారాన్ని, అంటే అసత్య ప్రచారాలతోటి అబద్ధాలతోటి మళ్ళీ ఏదో ఒక విధంగా నమ్మబలికి తద్వారా ఓట్లు దండుకోవాలి అనేటువంటి కుట్రలో భాగంగానే నిన్న ఆయన ఆ ప్రకటన చేసినట్లుగా కనిపిస్తుంది. అయితే నిజంగానే ఆయన చెప్పినట్లుగానే వివేకానంద రెడ్డిని చంపింది ఎవరో పైకి వెళ్ళిన ఆయనకి, పైనున్న దేవుడికి, ఆ జిల్లాలో ఉన్నటువంటి వాళ్ళకి తెలుసు కాబట్టి ఖచ్చితంగా రేపు రాబోయేటువంటి ఎన్నికల్లో ప్రజలే దీనిపైన ఒక స్పష్టమైనటువంటి తీర్పునిస్తారు అన్నటువంటి భావన కూడా సీనియర్ జర్నలిస్ట్ దుర్గా కుమార్ గారు వ్యక్తం చేస్తూ ఉన్నారు. Thank you.
నమస్కారం సతీష్ గారు, మన వీక్షకులు కూడా నమస్కారం.